సరైన ఫోన్ రింగ్ అవుతుంది సరైన ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో హలో యూట్యూబర్ సరైనగా రా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది అవునండి మీరెవరు అని చెప్పి సరైన అడుగుతూ ఉంటుంది నేను జంతర్ మంతర్ యూట్యూబ్ ఛానల్ నుంచి ఫోన్ చేస్తున్నానండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఆ పేరు ఎప్పుడు వినలేదు అని చెప్పి సరైన అడుగుతూ ఉంటుంది ఈ మధ్యనే కొత్తగా పెట్టామండి ఇకపైన మా ఛానల్ బాగా పాపులర్ అవుతుందిలేండి అని చెప్పి కాంచన సరైనకు చెప్తూ ఉంటుంది సరే అండి నాకెందుకు ఫోన్ చేశారు అని సరైన అడుగుతూ ఉంటుంది మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధానము మీరు మాట్లాడే విధానం మాకు చాలా బాగా నచ్చిందండి మీరు మా యూట్యూబ్ ఛానల్ తరఫున ఒక ఇంటర్వ్యూ చేస్తారేమోనని చెప్పి ఫోన్ చేశాను అని కాంచన చెప్తూ ఉంటుంది ఇంటర్వ్యూన ఎవరిని చేయాలండి అని చెప్పి సరైన అడుగుతూ ఉంటుంది మోనాలిసాని చేయాలండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది మోనాలిసానా అంటే సినిమా యాక్టరా అని చెప్పి సరైన అడుగుతూ ఉంటే అవునండి ఇప్పుడు ప్రయాగలో ఉంది కదా ఆ అమ్మాయే అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే ఆ అమ్మాయిను నేను ఇంటర్వ్యూ చేయాలా అని చెప్పి సరైన అంటూ ఉంటుంది అవునండి మీరు ఇంటర్వ్యూ చేశారనుకో మా ఛానల్ బాగా పాపులర్ అవుతుంది అంతేకాదు ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేసిన వీడియో మీరు కావాలంటే మీ ఛానల్లో కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి కాంచన చెప్పడంతో మోనాలిసా ఇంటర్వ్యూని మన ఛానల్లో పెడితే మన ఛానల్కి కూడా వ్యూస్ బాగానే వస్తాయి అని చెప్పి సరేనే మనసులో అనుకుంటుంది ఏంటండి ఇంటర్వ్యూ చేయడానికి వస్తారా అని కాంచన అడుగుతూ ఉంటే తప్పకుండా వస్తానండి ఇంటికి వెళ్ళి ఎక్విప్మెంట్ తీసుకొని వస్తాను అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది వద్దండి మాది కూడా యూట్యూబ్ ఛానల్ అని చెప్పాను కదా ఇంటర్వ్యూకు కావాల్సినవన్నీ కూడా మేము ఇక్కడ అరేంజ్ చేసి పెట్టాము మీరు డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసేయండి ఎవరికి చెప్పకుండా రండి అని కాంచన సరైనకు చెప్తూ ఉంటే ఎందుకండి అని సరైన అడుగుతూ ఉంటుంది మొన్న ప్రయాగలో మోనాలిసా ఉందని తెలిసి ఎంత గొడవ జరిగిందో ఎంతమంది టీవీ వాళ్ళు వీళ్ళంతా వచ్చారో మీకు తెలుసు కదా ఇప్పుడు కూడా మోనాలిసా ఇంటర్వ్యూ అంటే అంతే జనాలు ఎగబడతారండి సిటీ అంతా నిండిపోతుంది అందుకే తెలియకుండా వచ్చేయండి అని చెప్పి కాంచన చెప్పడంతో సరే అండి లొకేషన్ షేర్ చేయండి వస్తాను అని చెప్పి శరణ్య ఫోన్ కట్ చేస్తుంది రావే నీకోసం గుంట తీసి పెట్టాను నువ్వు వచ్చి ఆ గోతిలో పడటమే ఆలస్యం లేకపోతే నా కూతురికే క్యారెక్టర్ లేదంటారా మీ సంగతి చెప్తాను ఇకపై నీ జీవితం నా చేతుల్లోనే అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు కాంచన పంపించిన లొకేషన్ చూసుకుంటూ శరణ్య ఆ లొకేషన్కి వస్తుంది ఇదేంటి ఇక్కడ అంతా ఎంటీగా ఉంది ఇక్కడ ఏదో ఇంటర్వ్యూ జరుగుతుందన్నారు అలాంటి ఆనవాళ్లే కనిపించట్లేదు హలో హూస్ దిస్ ఎవరైనా ఉన్నారా అని చెప్పి శరణ్య డోర్ కొడుతూ ఉంటుంది డోర్ లాక్ ఓపెన్ చేసే ఉంది ఎవరైనా ఉన్నారేమో లోపలికి వెళ్ళి చూద్దాం అని చెప్పి శరణ్య డోర్ నెట్టుకొని లోపలికి వెళ్తుంది ఎవరు కనిపించకపోవడంతో ఎవరో ఫేక్ కాల్ చేసినట్టున్నారు నేను ముందు వెనక ఆలోచించకుండా అనవసరంగా వచ్చాను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాలి అని శరణ్య అనుకుంటూ ఉంటే అప్పుడే ఒక రౌడి ఒక అమ్మాయిని కొడుతూ ఉంటే ఆ అమ్మాయి ఎవరైనా కాపాడండి ప్లీజ్ రక్షించండి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇక అతను ఆ అమ్మాయిని కొట్టిపడేసి కత్తి తీసుకొని ఆ అమ్మాయిని పొడవబోతు ఉంటే శరీర వెళ్తుంది ఏయ్ ఎవరే నువ్వు నీకు అనవసరమైన విషయం మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే నేను పిరికి దాన్ని కాదురా ఈ అమ్మాయిని కాపాడుతాను అలాగే నిన్ను పోలీసులకు కూడా పట్టిస్తాను అని చెప్పి సరైన ఫోన్ తీసుకొని పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి తన దగ్గర ఉన్న స్ప్రే బాటిల్ని సరైన మొహంపై స్ప్రే చేస్తుంది ఏయ్ ఎవరు నువ్వు ఏం చేసావు నువ్వు అని శరణ్య మత్తులోకి వెళ్తూ ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటుంది ఇక ఆ రౌడీ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి శరైనను చూసి పక్కపక్క నవ్వుకుంటూ ఉంటారు ఇక శరణ్య స్పృహ కోల్పోయి అక్కడే పడిపోతుంది ఇక అప్పుడు ఆ రౌడి ఆ అమ్మాయి ఇద్దరు కలిసి శరైనను చూసి సంతోషంగా నవ్వుతూ ఉంటారు ఇక కాసేపటికి రౌడీ సిగరెట్ తాగుతూ ఉంటాడు శరణ్య స్పృహలోకి వచ్చి తన ఒంటి మీద చున్నీ లేకపోవడంతో అటు ఇటు చూసుకుంటూ ఉంటుంది ఏం జరిగింది అని చెప్పి రౌడీని అడుగుతూ ఉంటుంది ఏం జరిగిందో అర్థం కావట్లేదా పాప ఎవరో ముక్కు మోహం తెలియని అమ్మాయిని కాపాడటం కోసం వచ్చి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావా ఒక్కసారి వెళ్ళి అద్దంలో చూసుకో అని చెప్పి రౌడీ చెప్పడంతో శరణ్య వెళ్ళి అద్దంలో చూసుకుంటుంది ఇక అప్పుడు శరణ్య ఒంటి నిండా గాయాలు తన జుట్టంతా చల్ల చెదురుగా డ్రెస్ అంతా చినిగిపోయి కనిపిస్తూ ఉంటుంది ఏంట్రా నా జీవితాన్ని నాశనం చేశావా నిన్ను వదిలిపెట్టను వదిలిపెట్టను అని శరణ్య ఆ రౌడీని కొడుతూ ఉంటుంది ఇక అలా రౌడీని కొడుతూ అటు ఇటు చూస్తూ ఉంటే పెద్ద కర్ర కనిపిస్తుంది ఏయ్ నన్ను వదులు వదులు అని చెప్పి రౌడీ శరైన నుంచి వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఇక శరణ్య మాత్రం పట్టు వదలని విక్రమార్కుళ్ళ ఒక కర్ర తీసుకొచ్చి రౌడీని చావు బాదుతూ ఉంటుంది ఇక కాసేపటికి రౌడీ స్పృహ కోల్పోతాడు లేవరా లే నిన్ను వదిలేది లేదు అని శరణ్య అంటూ ఉంటే రౌడీ చలనం లేకుండా పడి ఉంటాడు అసలు వీడికి ఏమైంది అని శరణ్య మనసులో అనుకొని వెంటనే వాడి ముక్కు దగ్గర చేయి పెడుతుంది వాడు ఊపిరి పీల్చుకోకపోవడంతో ఇక శరణ్య టెన్షన్ పడుతూ భయంగా కంగారు పడుతూ ఒక మూలక వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది ఇక అప్పుడే శరణ్యకు భయంతో ఏమండి మన అమ్మాయి ఎవరినో చంపింది అంటండి అని గీత విశ్వనాథానికి చెప్పడం ఏంటి గీతను చెప్పేది మనమ్మ ఎవరినో చంపిందా అని అడగటం ఈ మాటలన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి యూట్యూబర్ శరణ్య మర్డర్ చేసిందంట శరణ్య కనిపించకుండా పోయింది అనే మాటలు కూడా శరణ్యకు భయంతో వినిపిస్తూ ఉంటాయి వాటన్నిటిని గుర్తు తెచ్చుకొని శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇక తల పగిలి రక్తం కారుతున్న రౌడీని చూసి శరణ్య భయంతో అక్కడి నుంచి చాలా ఇబ్బంది పడుతూ నడుచుకుంటూ మెల్లగా బయటికి వెళ్తుంది ఇక అప్పుడే కాంచన వెళ్ళి ఒరే లేవరా యాక్టింగ్ చేసింది చాలే అని చెప్పి అనటంతో ఆ రౌడీ లేచి కూర్చుంటాడు మేడం మీరు చెప్పినట్టే చేశానా అని చెప్పి రౌడీ అడుగుతూ ఉంటే నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువే చేసావురా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది మేడం బాగా కొట్టింది మేడం రక్తం కూడా వస్తుంది చూడండి అని అతను అంటూ ఉంటాడు అందుకే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ డబ్బు ఇస్తున్నాను నువ్వు ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా కనిపించకూడదు కనిపించావనుకో నిజంగానే శ్రమం అవుతావు అని కాంచన చెప్పడంతో సరే మేడం డబ్బు తీసుకొని పారిపోతాను అని చెప్పి అతను కాంచన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక వెంటనే కాంచన అనన్ని ఫోన్ చేస్తుంది ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు ప్లాన్ సక్సెసా అని అనన్య అడుగుతూ ఉంటుంది మన ప్లాన్ సక్సెస్ ఆ శరణ్య సర్కస్ చేస్తుంది ఇక నుంచి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది లేకపోతే ఆ ఆనంద భైరవి నా కూతురికి క్యారెక్టర్ లేదంటుదా ఇప్పుడు తన కోడల పరిస్థితి ఏంటి క్యారెక్టర్ లేని కూని కోరిది మర్డర్ చేసింది కూడా అమ్మి ఇక ఆ శరణ్యతో ఒక్క ఆట ఆడుకోవాలి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి అనన్య ఫోన్ కట్ చేస్తుంది ఇక శరణ్య జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఏడ్చుకుంటూ రోడ్డు మీద అలా నడిచి వస్తూ ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ శరణ్యను చూస్తాడు శరణ్య గారు ఏంటండి ఇలా నడిచి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటాడు ఏం లేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ అలానే శరణ్య వైపు చూస్తూ ఉంటే నా బైక్ ట్రబుల్ ఇచ్చిందండి అందుకే నడిచి వెళ్తున్నా అని సరైన చెప్తూ ఉంటుంది ఓ అవునా అలా ఉన్నారేంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే ఏం లేదండి బాగానే ఉన్నాను అని సరైన చెప్తూ ఉంటుంది సరే రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే పర్వాలేదండి నేను వెళ్తాను అని చెప్పి సరే చెప్తూ ఉంటుంది నేను మీ దగ్గర ఎంత ఓపెన్గా ఉన్నాను మీరు మాత్రం ఎందుకండి అంతగా సంజాయిస్తున్నారు రండి నేను డ్రాప్ చేస్తాను అని దర్శన్ సరే నేను రిక్వెస్ట్ చేయడంతో శరణ్య దర్శన్ బైక్ ఎక్కి కూర్చుంటుంది మీరు నన్ను ఎంతగా ప్రేమించారో నాకు తెలుసు నేను కూడా మిమ్మల్ని అంతకంటే ఎక్కువగానే ప్రేమించాను కానీ నాకు మీకు భార్య అయ్యే అర్హత లేదండి అత్తగారికి ఇక నా మొహం ఎలా చూపించగలను దాన్ని దాచిపెట్టి మీకు భార్య ఎలా అవ్వగలను ఇక నేను మీ ఇంటి కోడలు అయ్యే అర్హత లేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇక దర్శన్ సరే నేను ఒకవైపు కనిపెడుతూనే ఉంటాడు మరోవైపు స్పీడ్ బ్రేకర్ వస్తుంది సరే స్పీడ్ బ్రేకర్ రాగానే దర్శన్ పై చేయి వేయకుండా బైక్ ని గట్టిగా పట్టుకుంటుంది దాన్ని దర్శన్ గమనిస్తాడు ఉదయం స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు నా పైన వేసింది ఇప్పుడు చెయ్యి వేయట్లేదు ఓ నేను చెప్పిన విషయం గురించి ఆలోచించుంటుంది ఉదయం నేను దగ్గరవాడిని కాబోయేవాడిని అనుకొని నా పైన వేసినట్టుంది ఇప్పుడు నేను తనకి దగ్గర కానని అర్థం చేసుకొని నా మీద చెయ్యి వేయట్లే అనుకుంటా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇంకా శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఇదేంటి ఉదయం నేను చెప్పినప్పుడు ఈజీగా తీసుకుంది ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి దర్శన్ సరే నేను చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక అలా వెళ్తున్నప్పుడు సడన్గా సరైన బైక్ ఆఫ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది ఎందుకండి ఇక్కడే ఆఫ్ చేయటం మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు మిమ్మల్ని అమ్మా నాన్న చూస్తే కనుక ఇంట్లోకి రమ్మని ఇబ్బంది పెడతారు అందుకే ఇక్కడే ఆఫ్ చేయండి అని సరేనే చెప్పడంతో అది కూడా నిజమే అని చెప్పి దర్శన్ అంటాడు ఆర్యూ ఓకే సరేనే గారు అని దర్శన్ అంటూ ఉంటే ఓకే అండి అని చెప్పి సరేనే చెప్తూ ఉంటుంది సరే బాయ్ అండి అని దర్శన్ చెప్పడంతో బాయ్ అని చెప్పి సరేనే బాధపడుతూ అక్కడ నుంచి ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్